ఈరోజు praise the Lord, praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అయితే ఈరోజు మనము దేవుడు విశ్వాసాన్ని చూసి, తన భక్తులకున్న విశ్వాసమును చూసి ఆయన మెచ్చుకునేటట్లుగా దేవుని వాక్యం ఉంది. ఆ విషయాన్ని మనం ఈరోజు ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథములోనికి వెళ్ళి లూకా సువార్త ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం.
యేసు ఈ మాటలు విని
యేసు ఈ మాటలు విని
అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న
ఆశ్చర్యపడి, నా వెంట వచ్చుచున్న
జన సమూహం వైపు తిరిగి,
జన సమూహముల వైపు తిరిగి ఇశ్రాయేలీయులనైనను,
ఇశ్రాయేలీయులైనను ఇంత గొప్ప విశ్వాసము
చూడండి, ఇంతటి విశ్వాసము ఎవరిలో నేను చూడలేదు నేను.
నేను చూడలేదని,
దేవునికి స్తోత్రం చెప్పండి ప్రియులారా. చాలా సంతోషమైన మాట ఇది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు శతాధిపతి యొక్క విశ్వాసమును చూసి చూసారా చూసి ఆయన శతాధిపతిని మెచ్చుకున్నట్టు మనం చూస్తున్నాం. దేవుడు మనల్ని మెచ్చుకోవాలి అంటే మనకున్న ఆస్తి, అంతస్తు, ఎండి బంగారములు, లోకములో ఉన్నటువంటి వాటిని బట్టి దేవుడు మనల్ని మెచ్చుకోడు. కానీ దేవుడు తన మనలో ఉన్న విశ్వాసాన్ని, ఆ గొప్ప విశ్వాసము చూసి దేవుడు మెచ్చుకుంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు విశ్వాసం గురించి మనం చూస్తున్నాం. పరిశుద్ధ గ్రంథములో శతాధిపతి అయినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. వచ్చి ఓ చక్కని మాట మాట్లాడుతున్నాడు. కొంచెం పైకి వెళదాం మనం, అక్కడ దేవుని వాక్యం చూద్దాం ప్రియమైన వాళ్ళారా.
అందుచేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రుడను నేను ఎంచుకొనలేదు.
అందుకు నీ ఎత్తుకు వచ్చుటకు
అయితే మాట మాత్రం సెలవిమ్ము,
అయితే మాట మాత్రమే సెలవిమ్ము,
అప్పుడు నీ దా- అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును.
అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. దేవుని స్తోత్రం అండి. ఏమంటున్నాడో తెలుసా? ప్రభువా, నీవు నా ఇంటికి వచ్చుట కూడా యోగ్యుడు కాను, అయినప్పటికీ నీ నోటి మాట చేత నా దాసుడు స్వస్థపరచబడతాడు. ఒక్క మాట చెప్పండి చాలు. ఆ విశ్వాసం చూశాడు యేసు ప్రభు. మనం కూడా ప్రియమైన వాళ్ళారా, మనలో విశ్వాసాన్ని దేవుడు గమనిస్తుంటాడు. విశ్వాసులైనటువంటి నా కుమార్తెలు, నా కుమారులు ఏ ప్రతి విషయంలో ఎంత విశ్వాసము కలిగి ఉన్నారు, వీళ్ళ విశ్వాస పరిణామం ఎంత ఉంది, దాన్ని చూసి దేవుడు మళ్ళీ మెచ్చుకుంటాడు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి మనం. దేవుడు మెచ్చుకోగలిగినంత విశ్వాసం మనలో ఉన్నప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు మన పట్ల జరిగిస్తాడండి.
ఇక్కడ దేవుని వాక్యాలు చూస్తున్నాం ప్రియమైన వాళ్ళారా. ఆ శతాధిపతి అంటున్నాడు, ప్రభువా, నా దాసుడు రోగి అయి ఉన్నాడు, బలహీనతలో ఉన్నాడు, జబ్బున పడి ఉన్నాడు, నీ ఒక్క మాట మాట్లాడితే చాలు వాడు స్వస్థపరచబడతాడు. నిజంగా ఎంత విశ్వాసం అండి అది ప్రియులారా. యేసు ప్రభు అతని విశ్వాసం చూశాడండి. చూసి తన ఎంట వచ్చుచున్న వారు అందరితో చెప్తున్నాడు, నేను ఇశ్రాయేలు ప్రజల్లో ఇంత గొప్ప విశ్వాసం ఉన్నట్టు నేను ఎవరిలో చూడలేదు. ఎంత గొప్ప మాట ప్రియమైన వాళ్ళారా. మనలో విశ్వాసాన్ని దేవుడు చూస్తాడు. నేను ఏమంటున్నాడండి? ఇశ్రాయేలు ప్రజల్లో ఇంత గొప్ప విశ్వాసం ఉన్నట్టు నేను ఎవరిలో చూడలేదు. ప్రభు ఏం చూస్తాడు? విశ్వాసాన్ని చూస్తాడండి. మనకు కావాల్సిన మన ప్రభు దగ్గర అడిగినప్పుడు, ప్రభు దగ్గర కూర్చొని మొరపెట్టినప్పుడు, ప్రభు దగ్గర ప్రార్థించినప్పుడు దేవుడు మనకు ఖచ్చితంగా అద్భుతంగా ఆ కార్యాలు చేస్తాడు. దేవుని స్తోత్రం. శతాధిపతిలో విశ్వాసం కలిగింది. నా దాసుడు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఇతడు స్వస్థపరచబడ్డం లేదు కదా, యేసు ప్రభు వచ్చాడు కనుక ఆయన దగ్గరకు నేను వెళ్ళి ఒక్క మాట చెబితే చూడండి, ఆయన స్వస్థపరచబడును గాక అంటే నా దాసుడు స్వస్థత పొందుకుంటాడు అని విశ్వాసముతో శతాధిపతి ప్రభు దగ్గరకు వచ్చాడు. ప్రియమైన వాళ్ళారా, మనం కూడా మన కార్యాలను బట్టి, మన అవసరతలను బట్టి, మనకున్న అక్కర్లను బట్టి, మన చేతి పనులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, పొలము పనులు, అది ఏదైనా కావచ్చండి, విశ్వాసముతో మనం దేవుని ఎద్దుకు వెళ్ళి ప్రభువుని మన విశ్వాసము ద్వారా ఆయన మెప్పించాలి. ఆమేన్. ఆయన మెచ్చుకోవాలి. శతాధిపతిని మెచ్చుకుంటున్నాడు. ఏమన్నాడండి ఆయన? ఇంత గొప్ప విశ్వాసం ఇశ్రాయేలులో ఎవరిలోనూ నేను చూడలేదు అని అతన్ని మెచ్చుకున్నాడు. మనల్ని ప్రభు మెచ్చుకోవాలి ప్రియులారా. మన విశ్వాసాన్ని చూసి దేవుడు మెచ్చుకోవాలి. ఒక పని చేయబోతున్నామంటే ఒక విశ్వాసం, ఒక పని చేస్తున్నామంటే ఒక విశ్వాసం దేవుడు మెచ్చుకోవాలని. ఆయన మెచ్చుకునే విధంగా మన విశ్వాసపూరితంగా ఏ పని చేసినా దేవుడు ఆశీర్వాదకరంగా చేస్తాడు. హల్లెలూయా. శతాధిపతి ఆ ప్రభు దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు ఆయన ఎంతో తగ్గించుకొని, ప్రభువా, నా దాసుడు జబ్బులో పడున్నాడు, మీరు ఒక్క మాట చెప్పండి చాలు, మీరు నా ఇంటికి వస్తే నేనంత పాత్రుడను కానయ్యా, నా ఇంటికి రావద్దు నువ్వు, కానీ ఒక్క మాట చెప్పు చాలు, నీ మాటలో శక్తి ఉంది ప్రభువా, నీ మాటలో బలం ఉంది, నీ మాటలో స్వస్థత ఉంది, నీ మాటలో ఆశీర్వాదం ఉంది, నీ మాటలో దీవెనుంది ప్రభువా, ఒక్క మాట చెప్పు చాలు అన్నట్లుగా ఆయన ప్రభుని వేడుకున్నాడు.
ప్రభు ఆయన శతాధిపతి, ఆయనకున్నటువంటి ధనము ధాన్యము ఆస్తి అంతస్తు అవన్నీ చూడలేదండి. ఆయన ఏం చూశాడు అంటే ఆ పక్కన వస్తున్న అందరితో అంటున్నాడు, వాళ్ళ పక్క దగ్గరకు పిలిచి శిష్యుల్ని మరికొంతమందిని పిలిచి అంటున్నాడు, నేను ఇంతవరకు ఇశ్రాయేలు ప్రజల్లో ఎవరికైనాను ఇంత గొప్ప విశ్వాసం ఉండుట నేను చూడలేదు. మెచ్చుకున్నాడు, శతాధిపతిని మెచ్చుకున్నాడు విశ్వాస విషయంలో. మరి మనం కూడా దేవుడు మెచ్చుకునే రీతిలో మన విశ్వాసము, మన భక్తి, మన క్రమము, మన పద్ధతి ఉన్నట్లయితే దేవుడు మనకు కావలసినవన్నీ చక్కగా చక్కపరుస్తాడు. దేవుని స్తోత్రం చెప్దాం. రెండో విషయాన్ని చూద్దాం ప్రియమైన వాళ్ళారా. ఒకటి, శతాధిపతి విశ్వాసాన్ని మెచ్చుకున్నాడు. రెండవది మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి ఐదు వరకు మనం చూద్దాం జాగ్రత్తగా. అక్కడ పక్షవాయువుతో మంచము పట్టిన ఒక మనుష్యుణ్ణి చూడండి, నలుగురు వ్యక్తులు మోసుకొని ప్రభు దగ్గరకు వచ్చారు. అమ్మా జాగ్రత్తగా విందాం, అమ్మా జాగ్రత్తగా రండి బ్రదర్. నలుగురు మనుషులు కోమాలో ఉన్న ఒక వ్యక్తిని మంచం మీద కట్టుకొని యేసు ప్రభు దగ్గరకు తీసుకొచ్చారు. తీసుకొస్తే ఆ ఇల్లు ఖాళీ లేదు. ఒక ఇంటిలో యేసు ప్రభు వాక్యం బోధిస్తున్నాడు, ఆ ఇంట్లో ఖాళీ లేదు. అందుకని వాళ్ళు ఏం చేశారు అంటే ఇంటిపై కప్పు నిప్పి, మార్కు సువార్త రెండు కూడా మీరు తర్వాత చదువుకోండి, రెండో అధ్యాయం ఉంటుంది. పై కప్పు ఇప్పి ఆ మంచం అంతా ఆ యొక్క రోగితో సహా లోపలికి దించేశారు. ఏమండి, వారి విశ్వాసం ఎలాంటిదో జాగ్రత్తగా ఆలోచించండి. ఎప్పుడైతే మంచము దించగానే యేసు ప్రభు వారు అతన్ని చూశాడు. ఆ మోసుకొని వచ్చే నలుగురిని కూడా చూశాడు. ఆయన ఏమంటాడు అంటే ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో
యేసు వారి విశ్వాసం
యేసు వారి విశ్వాసమును చూసి, ఆ నలుగురు మోసుకొని వచ్చారు కదా, వారి విశ్వాసాన్ని చూశాడు. అమ్మా, రోగిని చూడలేదు, ప్రజల్ని చూడలేదు, ఆ నలుగురిలో ఉన్న అర్హత చూడలేదు, వారికి ఉన్నటువంటి అధికారాన్ని చూడలేదు. కానీ యేసు ప్రభు ఏం చూశాడట? ఆ నలుగురిలో విశ్వాసాన్ని చూశాడు. దేవుని స్తోత్రం. ఆ నలుగురు ఏమనుకున్నారంటే, మనము ఈ మంచములో ఉన్న రోగిని, ఈ కోమాలో ఉన్నటువంటి వ్యక్తిని యేసు ప్రభు దగ్గరకు మనం తీసుకుని వెళితే ఖచ్చితంగా ఆయన ఇతన్ని బాగు చేస్తాడు. ఆమేన్.
ఎంత నమ్మకం, ఎంత విశ్వాసం అండి. అందుకే ప్రభు మనలో విశ్వాసం చూసి మెచ్చుకుంటాడు. ఇక్కడ ఆ నలుగురిని మెచ్చుకున్నాడు. రోగంతో ఉన్నవాడిని మెచ్చుకోలేదు. ఇంకా అక్కడ అనేక మంది ఇంటి నిండా ఉన్నారు, వాళ్ళు ఎవరిని మెచ్చుకోలేదండి. అక్కడున్న వాళ్ళు ఎవరిని మెచ్చుకోలేదు. కానీ ప్రభు ఈ నలుగురి విశ్వాసాన్ని మెచ్చుకున్నాడు. అందుకనే ప్రభు మెచ్చుకునే విధంగా మన విశ్వాసం ఉండాలి. ప్రభు మెచ్చుకునే విధంగా మన భక్తి జీవితం ఉండాలి. ప్రభు మెచ్చుకునే విధంగా మన క్రమశిక్షణ ఉండాలి. ప్రభు మెచ్చుకునే విధంగా ఆయన వాక్యానికి మనం లోబడిన వారమై మనం ఉన్నప్పుడు మనలో విశ్వాసము బలపరచబడి, ఆ విశ్వాసము బలపరచబడినప్పుడు ఆ విశ్వాసము ఎవరిలోనైతే ఉంటుందో ప్రభు వారి విశ్వాసాన్ని చూస్తాడు. స్తోత్రం. అందుకే ఆ నలుగురిలో ఉన్న విశ్వాసాన్ని చూసి ప్రభు అక్కడ ఏమని మాట్లాడాడో తెలుసా అండి?
కుమారుడా, ధైర్యంగా ఉండుము,
కుమారుడా, ఆ చూడండి, కుమారుడా ధైర్యముగా ఉండు,
ధైర్యంగా ఉండుము, నీ పాపములు క్షమించబడి ఉన్నవి.
నీ పాపములు క్షమించబడి ఉన్నవి.
పక్షవాయువు గలవానితో చెప్పు.
పక్షవాయువు గలవానితో చెప్పాడు. వాళ్ళనే విశ్వాసం చూశాడు. ఆ నలుగురి విశ్వాసము, వారి పట్టుదల, వారి నమ్మకాన్ని చూశాడు. తర్వాత ఆ పక్షవాయు రోగితో అంటున్నాడు, కుమారుడా నువ్వు ధైర్యముగా ఉండు. మార్కు సువార్త రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఏమంటాడో తెలుసా? ఇదే మాట, ఇదే సందర్భం అక్కడ కనబడుతుంది మనకి. పదకొండవ వచనంలో ఏమంటాడో తెలుసా? కుమారుడా, ఐదవ వచనం, నీ నీ యొక్క పరిపెత్తుకొని నువ్వు పరిగెత్తమన్నప్పుడు పదకొండవ వచనములో మార్కు సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో ఏముందో తెలుసా పిల్లరా? అక్కడ వెంటనే అతడు స్వస్థపరచబడి తన పరిపెత్తుకొని పరిగెత్తాడు. ఎంత గొప్ప విషయం అండి. ప్రియమైన వాళ్ళారా చూడండి పిల్లల, విశ్వాసము ఒక రోగిని స్వస్థపరుస్తుంది. విశ్వాసం.